టీవీ ఇండస్ట్రీలో మరో విషాదం నెలకొంది. Trinayani serial fame Pavitra Jayaram గారు చనిపోయిన 5 రోజులకే తన ప్రియుడు సీరియల్ నటుడు చంద్రకాంత్ అలియాస్ చందు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన నిన్న రాత్రి 10 గంటలు దాటాక ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈరోజు పవిత్ర పుట్టినరోజని, పవిత్ర రమ్మంటుంది అని, నిన్ను మర్చిపోలేకపోతున్నానని, మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడని, జిమ్కి వెళ్దామంటూ చంద్రకాంత్ అలియాస్ చందు వరుసగా పోస్టులు కూడా సోషల్ మీడియాలో పెట్టాడు. ఈ మధ్య ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమో అంటూ కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. మణికొండ అల్కాపూర్ కాలనీలో ఉన్న తన ఇంటిలో ఈ సంఘటన జరిగింది. అయితే ఆయనకి బ్రెయిన్ వ్యాధి ఉందా లేదా తెలియదు. ఎందుకలా బలవన్మరణం చేసుకున్నారో పూర్తి కారణాలైతే తెలియలేదు. కానీ కొంతమంది సీరియల్ నటీనటులు చెబుతున్న దాని ప్రకారం అయితే చందు గారు పవిత్ర జయరాం గారి మరణాన్ని తట్టుకోలేకే తీవ్ర ఒత్తిడికి లోనై ఇలా చేశాడని అంటున్నారు. చంద్రకాంత్ అలియాస్ చందు గారికి మొదటిసారిగా 2015లో శిల్పా గారితో మొదటి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 2018లో పవిత్ర జయరాం గారితో పరిచయం అయింది. పవిత్ర గారు నిన్నే పెళ్ళాడితే సీరియల్లో మొదటిసారి తెలుగులో నటించారు. ఆ తర్వాత త్రినయని సీరియల్లో కూడా నటించారు. ఎక్కడే చంద్రకాంత్ పవిత్ర జయరాంకి పరిచయం ఏర్పడింది. అలా ఇద్దరూ కొన్ని రోజులకి ప్రేమలో పడ్డారు. 2018లోనే వీళ్ళ ప్రేమకి అంకురార్పణ జరిగింది. చంద్రకాంత్ త్రినయని రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్లో నటిస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా మంచి పొజిషన్కి వెళ్లాల్సిన నటుడు. ఎంతో కష్టపడి, ఎన్నో అవమానాలు పడి, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా అవకాశాలు సంపాదించుకొని ఈరోజు బిజీ నటుడిగా మంచి పేరు సంపాదించుకున్న చంద్రకాంత్ గారు ఇలా అర్ధాంతరంగా జీవితాన్ని తలువు చాలించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఆయన నిజంగా పవిత్ర గారి మరణాన్ని తట్టుకోలేకే తనువు చాలిస్తే మాత్రం మరో ముగ్గురి జీవితాల్ని నాశనం చేసినట్లే. తననే నమ్ముకున్న భార్య, ఇద్దరు పిల్లలు, వారి పరిస్థితి ఇప్పుడేంటి? వాళ్ళు జీవితాన్ని ఏ విధంగా లీడ్ చేయగలుగుతారు? కొన్ని విషయాలు మనం నిర్ణయం తీసుకోకూడదు, అలాగే డిసైడ్ చేసేయకూడదు. కాబట్టి ఇక్కడ వీళ్ళ యొక్క బంధం గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోకూడదు. ఏం జరిగిందన్నది మనకు తెలియదు. కాబట్టి ఈ బంధం గురించి నేనైతే తప్పుగా మాట్లాడను. కానీ కేవలం ఒక భార్యని చేసుకున్న తర్వాత ఇంకొకరిని ప్రేమిస్తున్నారు అంటే అది సరైన మార్గం అయితే కాదు. ఇది సభ్య సమాజానికి మంచిది కాదు. ఒక భార్య అంటే ఒక ఆడపిల్ల మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మనం ఆమెకి న్యాయం చేయాలి. మన ద్వారా పిల్లలు వచ్చినప్పుడు మనం పిల్లలకి న్యాయం చేయాలి. మధ్య మధ్యలో చాలామంది ఆడవాళ్ళు వస్తారు మన జీవితంలోకి, అలాగే ఆడవాళ్ళ జీవితంలోకి మగవాళ్ళు వస్తారు. జరిగింది ఏదైనా కావచ్చు. ఒకసారి పెళ్ళైన తర్వాత ఆడదానికి భర్త, భర్తకి భార్య, వీళ్ళు తప్ప ఇంకొకరు మన జీవితంలోకి రాకూడదు. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు రాలేదు, ఎందుకు చనిపోయారో, చంద్రకాంత్ గారి జీవితం కావచ్చు, లేకపోతే పవిత్ర జయరాం గారి జీవితం కావచ్చు, మనకి వాళ్ళ గురించి పూర్తిగా తెలియదు. కాబట్టి మనం ఇద్దరిని తప్పు పట్టకూడదు. అలాగే చంద్రకాంత్ గారు ఆమె మరణించారని మాత్రం ఈయన కూడా తనువు చాలిస్తే మాత్రం అది తప్పు అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి.
అలాగే పవిత్ర జయరాం గారు కూడా జీవితంలో ఎన్నో కష్టనష్టాలు, డిక్కీ మొక్కులు తిన్నారు. నిజానికి ఆమె పెద్ద చదువులైతే చదువుకోలేదు. కానీ కొన్ని కారణాల వల్ల తల్లిదండ్రులు తమ సమీప బంధువైన వ్యక్తితో చాలా చిన్న వయసులోనే పెళ్లి జరిపించారు. అప్పటికే ఆమె వయసు కేవలం 16 ఏళ్ళు మాత్రమేనట. ఈమెకు కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిగారు. కానీ భర్తకున్న అలవాట్లతో పాటు మరికొన్ని కారణాల వల్ల పవిత్ర భర్త నుండి విడిపోయారు. అక్కడే ఉంటే రకరకాల కామెంట్స్ వినక తప్పదని భావించారు పవిత్ర. ఆ సమయంలో తల్లిదండ్రులు సైతం ఆమెకు అండగా నిలిచారు. దీంతో తన తల్లిదండ్రుల్ని పిల్లల్ని తీసుకుని బెంగళూరుకి మకాం మార్చారు. ఆమె అంతకుముందు కర్ణాటకలోని మాండ్యా తాలూకులోని హనకరే అనే పల్లెటూరులో పుట్టి పెరిగారు. అక్కడే ఉండేవారు. ఎప్పుడైతే భర్తతో విడాకులు అయిపోయాయో ఆమె బెంగళూరుకి మకాం మార్చారు. అయితే తల్లిదండ్రుల్ని పిల్లల్ని తనే పోషించుకోవలసినటువంటి బాధ్యతల కారణంగా, కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా కొంతకాలం హౌజ్ కీపింగ్లోను, గార్మెంట్ షాపులోను సేల్స్ గర్ల్గా పనిచేశారు. అయితే చదివింది కేవలం 10వ తరగతి అయినా ఆమెకు పుస్తక పరిజ్ఞానం అమితంగా ఉండేది. దీంతో తెలిసిన వారి ద్వారా నర్సింగ్ కాలేజీలో లైబ్రేరియన్గా చేరారు పవిత్ర గారు. కానీ చిన్న వయసులోనే పెళ్ళై భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుండడం వల్ల ఆమె అనూహ్యమైన పరిస్థితుల్ని ఎదుర్కోక తప్పలేదు. ఎదురుగా ఏమి అనకపోయినా తను లేనప్పుడు రకరకాల కామెంట్స్ చేయడం మొదలుపెట్టేసరికి ఆ ఉద్యోగాన్ని సైతం వదులుకోక తప్పలేదు ఆమెకి. ఆ తర్వాత తెలిసిన వారి ద్వారా కన్నడ ప్రభాపత్రిక విలేకరితో పరిచయం కలిగింది. ఆ విలేకరి డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్ అయిన శ్రీగంధ శ్రీనివాసమూర్తి గారికి రిఫర్ చేశారు. ఆయనకు ఫోన్ చేయగా మర్నాడు ఉదయం 5:30 కల్లా రమ్మని చెప్పారట. శ్రీనివాసమూర్తి గారు చెప్పిన అడ్రస్ ఎక్కడో తెలియకపోయినా నానా తంటాలు పడి అక్కడికెళ్లారు పవిత్ర గారు. కానీ శ్రీనివాసమూర్తి ఎంతసేపటికి రాకపోగా ఆయనకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. తినడానికి సైతం తన దగ్గర డబ్బులు లేకపోవడంతో అక్కడే మంచినీళ్లు తాగి శ్రీనివాసమూర్తి కోసం ఎదురు చూశారు పవిత్ర గారు. అలాంటి పరిస్థితులు ఎదుర్కొని వచ్చారామె. దాదాపు మధ్యాహ్నం వచ్చిన ఆయన పవిత్రను కారులో తీసుకెళుతూ, నీకింత ఓపిక ఉందంటే నువ్వు ఖచ్చితంగా పెద్ద స్థాయికి వెళతావు అని చెప్పారట. అలా శ్రీనివాసమూర్తి వద్దే చేరగా ఆయన ఇచ్చే జీతం పవిత్ర కుటుంబ అవసరాలకు సరిపోయేది కాదు. దీంతో అక్కడ పనిచేస్తూనే వీలు దొరికినప్పుడల్లా సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించేవారు పవిత్ర గారు. కానీ అవేవీ ఫలించలేదు. శ్రీనివాసమూర్తి గారి సారథ్యంలో పవిత్ర జయరాం కర్ణాటక ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్కి అనేక డాక్యుమెంటరీలు చేశారు. అయితే ఎప్పుడూ తన కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచిస్తున్న పవిత్ర గారికి ఓ సంఘటన మార్చేసింది. డాక్యుమెంటరీ చిత్రీకరణ నిమిత్తం ఒక ప్రాంతానికి వెళ్ళగా అక్కడ ప్రజలు పడుతున్న కష్టాలు చూసి వారి కష్టాలతో పోలిస్తే తనవి పెద్ద సమస్యలే కావనే భావనకు వచ్చారామె. సమస్యలు ఎదుర్కోవాలే గాని సమస్యల నుండి పారిపోవద్దని, వాటి గురించి బాధపడవద్దనే అభిప్రాయం ఆమెలో బలంగా నాటుకుపోయింది. ఆ తర్వాత కన్నడ సీరియల్స్లో అవకాశం వచ్చినప్పటికీ వాటిలో కొన్ని అనామక పాత్రలు కావడం, మరికొన్నింటికి పారితోషికం ఇవ్వకపోవడం జరిగేది. అయినా పవిత్ర గారు తగ్గని ఉత్సాహంతో ముందుకు సాగారు. ఆమె కష్టం ఫలించింది.
కన్నడలో జొక్కాలి అనే సీరియల్లో హీరో చెల్లెల పాత్రల్లో నటించగా అది పవిత్రకు మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత వరుసగా ఆమె ఓ 16-17 సీరియల్స్లో అన్నీ మంచి క్యారెక్టర్సే చేశారు. అయితే సీరియల్స్లో పవిత్ర కామెడీ, సెంటిమెంట్ ఇలా అన్ని రసాల్ని పండించి ప్రేక్షకుల గుర్తింపును పొందారు. కన్నడలో రాధారమణ అనే సీరియల్లో తనతో కలిసి నటించిన అనూష తెలుగులో నిన్నే పెళ్ళాడుతా సీరియల్లో ఒక పాత్రకు ఆర్టిస్ట్ని వెతుకుతుండగా పవిత్రను రిఫర్ చేశారు. దీంతో ఫేస్బుక్లో పవిత్ర ఫోటోలు, ప్రొఫైల్ చూసిన నిన్నే పెళ్ళాడుతా టీం ఆ పాత్రకు ఆమె సరిపోతారని భావించింది. అన్నపూర్ణ స్టూడియోస్ నుండి పవిత్రకు ఫోన్ కాల్ వచ్చింది. అలా నిన్నే పెళ్ళాడుతా సీరియల్కి సెలెక్ట్ అయిన ఆమెకు అటు అన్నపూర్ణ సంస్థతో ఇటు జీ తెలుగు ఛానల్తో ఓ ప్రత్యేకమైన అనుబంధం అల్లుకుంది. అయితే తెలుగు సీరియల్స్లో నటించిన తొలి రోజుల్లో భాషాపరమైన సమస్యను ఆమె తీవ్రంగా ఎదుర్కొన్నారు. అలాంటి సమయంలోనే చంద్రకాంత్ గారు పరిచయం అయ్యారు. ఇద్దరూ కూడా మంచి స్నేహితులయ్యారు. చంద్రకాంత్ గారి ద్వారా కూడా ఆమె ఎంతో తెలుగు నేర్చుకున్నారు. అలాగే అందరూ నిద్రపోయిన తర్వాత అద్దం ముందు నిలబడి డైలాగులను ప్రాక్టీస్ చేసేవారు. ఇక ప్రస్తుతం పవిత్ర త్రినయని సీరియల్లో పవిత్ర గారు చేస్తున్న తిలోత్తమ క్యారెక్టర్ కూడా నిజానికి వేరే ఆర్టిస్ట్ చేయాల్సిందే. కానీ విలన్ అనగానే లుక్తోనే ఆకట్టుకోగలగాలి, యాక్టింగ్తో కట్టిపడేయాలి, పైగా క్యారెక్టర్ పాజిటివ్ అయినప్పటికీ నెగిటివ్ లుక్తో ఆకట్టుకోవాలి. అందుకే సిబ్బంది తిలోత్తమ క్యారెక్టర్కి పవిత్ర అయితేనే కరెక్ట్ అని భావించి ఆమెను సెలెక్ట్ చేశారు. ఇది ఆమె కెరీర్కి ఎంతో దోహదపడింది. తెలుగులో రూపొందుతూ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్ కన్నడ భాషలో సైతం డబ్బయి అక్కడ కూడా ప్రచారమవుతుండడంతో కన్నడ వాసులు సైతం పవిత్రను అమితంగా అభిమానిస్తూ ఆదరిస్తున్నారు. అయితే ఇలా సీరియల్స్లో నటిస్తూనే బుచ్చిబాబు కండ్రిగ అనే సినిమాలోనూ నటించారు పవిత్ర గారు. అలా ఆమె బెంగళూరు నుండి వచ్చినప్పుడల్లా కూడా చంద్రకాంత్ గారితో సన్నిహితంగా ఉండేవారు. ఇద్దరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఒక బంధానికి అలవాటు పడ్డారు. ఇద్దరు అనఫీషియల్గా హస్బెండ్ వైఫ్ అయ్యారు. ఇటు చంద్రకాంత్ గారు కూడా ఎంతో కష్టపడి ఇక్కడ హైదరాబాదులో అవకాశాల కోసం ఎన్నో అవమానాలు పడి ఆకలితో రాత్రులు కూడా గడిపారు. మరి అలాంటి చంద్రకాంత్ గారు కూడా ఎన్నో అవమానాలు పడి ఈరోజు బిజీ ఆర్టిస్ట్గా మారి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఇలా బిజీగా ఉంటున్నప్పటికీ తెలుగులో చంద్రకాంత్ గారి సహాయంతో ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ని సైతం డైరెక్ట్ చేస్తున్నారు పవిత్ర జయరాం గారు. త్వరలో తన డైరెక్షన్లో ఓ సినిమాను కూడా రూపొందించాలని ఉందంటూ ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు పవిత్ర గారు. దానికి చంద్రకాంత్ గారు కూడా సపోర్ట్ చేస్తానన్నారు. కానీ విధి చాలా విచిత్రమైనది, కటువైనది. మనుషులు కష్టపడి రాటుదేలుతున్నప్పుడు మరింత ప్రోత్సహిస్తాడు దేవుడు. ఒక స్థాయికి వచ్చాక ఆ ఆనందాన్ని అనుభవించే అవకాశం నుండి తప్పిస్తుంటాడు కూడా. ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ చుట్టూ ఉన్నవారితో ఆప్యాయంగా మెలిగే పవిత్ర జయరాముని ఉన్నపళంగా చిన్న వయసులోనే తీసుకెళ్లిపోయాడు. ఎంతో కెరీర్ ఉన్న ఆమెను రోడ్డు ప్రమాదం కబళించింది. కర్ణాటక నుండి హైదరాబాద్కి కారులో వస్తుండగా మహబూబ్ నగర్ సమీపంలోని భూత్పూర్ వద్ద బస్సును తప్పించబోయారు కారును డ్రైవ్ చేస్తున్న పవిత్ర. అయితే అది కాస్త పట్టు తప్పి ఆమెను మృత్యు ఒడిలోకి తీసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృత్యువాత పడగా కారులో ఉన్న ఆర్టిస్ట్ చంద్రకాంత్, డ్రైవర్ శ్రీకాంత్ తీవ్రంగా గాయాల పాలయ్యారు. నిజానికి చంద్రకాంత్ కూడా ఆమెతో పాటు కర్ణాటక నుండి వస్తున్నారు. అదే కారులో ఆయన ఉన్నారు. ఏదేమైనా త్రినయని సీరియల్లో పవిత్ర జయరాంకి తిలోత్తమ అని ఏ ముహూర్తంలో నామకరణం జరిగిందో గాని నిజంగానే తిలోత్తమ దివికేగింది, స్వర్గానికి చేరుకుంది. ఆమె మరణాన్ని చంద్రకాంత్ గారు భరించలేకపోయారు. ఆయన కూడా ఆమె పక్కనే ఉన్నారు. కానీ కొన్నిసార్లు కాలమే మనకి సమాధానం చెబుతుంది, కాలమే మనల్ని ఓదారుస్తుంది. అయితే కాలానికి కూడా మనం సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చంద్రకాంత్ గారు చేసిన పని తప్ప ఒప్ప అనేది మనం నిర్ణయించవచ్చు, నిర్ణయించలేకపోవచ్చు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా ఆత్మహత్య అనేది తప్పని చెప్పొచ్చు. కానీ ఆ వ్యక్తి పడే బాధని మనం వర్ణించలేము. ఆ బాధ ఆ వ్యక్తికి తెలుస్తుంది. కానీ ఇక్కడ వారి బంధం కంటే కూడా పవిత్రమైన బంధం వారి భార్యాభర్తల బంధం ఉంది. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అది బంధం అంటే. ఆ బంధం కోసం మనం ఇలాంటివి చేస్తే తప్పు లేదు. కానీ మనం మధ్యలో వచ్చిన వారి గురించి కొన్నిసార్లు ఇలా చేయకుండా ఉండాల్సిందనేది మాత్రం నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈ అభిప్రాయం తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. ఏదేమైనా సరే పవిత్ర జయరాం గారి ఆత్మకి అలాగే చంద్రకాంత్ గారి ఆత్మకి, వారి ఆత్మలకు శాంతి కలగాలని మనము మన ఫిలిం నగర్ ఛానల్ భోగట్టా ద్వారా కోరుకుందాం.